Agni 24 టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లాలో కూటమి ప్రభుత్వం వచ్చాక ఇసుక రవాణా, ఇసుక సరఫరాపై చాలా రకాలైన విచిత్ర సంఘటనలు జరుగుతున్నాయి. ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో మాదిరిగా ఇసుక అక్రమ రవాణా సాగుతుంది. యథేచ్ఛగా దోపిడీ సాగుతుందంటే ఇంకా బాగా మంచిదోమో. కొన్ని నియోజకవర్గాల్లో పాయింట్లు, గోడౌన్ పాయింట్స్ ఏదైనా ఆ పాయింట్స్ దగ్గర దించడం, అక్కడి నుండి వినియోగదారుడికి చేరాలంటే అదనంగా సుంకం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. పొదిలిపట్నంలో టన్నుకు 350 రూపాయలు చెల్లిస్తేనే ఇసుక వినియోగదారుడికి చేరుతుందంటూ కథనాలు రావడంతో సాక్షాత్తు కలెక్టరు, సబ్ కలెక్టర్ లాంటి ఉన్నతాధికారులు జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి. జాయింట్ కలెక్టర్ గోపాల్ ఇక్కడ ఆయన జోక్యం చేసుకోవడంతో అక్కడ టన్నులు ఇసుక ఏదైతుందో దాని ధర తగ్గించి మళ్ళా యథేచ్ఛగా వినియోగదారుడికి చేరే పరిస్థితి ఏర్పడింది. దీనిపైన మార్కాపురం ఎమ్మెల్యే కందుల నాయుడు గారు కూడా స్పందించారు. ఇక్కడ ఇసుక ఎక్కువ ధరకు అమ్ముతున్నారు, దాన్ని ఏమాత్రం ఉపేక్షించము, అనేక చోట్ల జరుగుతుంది, దాని మీద దృష్టి పెడతామని. నిజానికి ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని 12 నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. రాష్ట్రం కూడా మొత్తం అలానే ఉంది. ఈ జిల్లాలో పర్టికులర్గా ఇసుక ధర విపరీతంగా పెంచడం, నిజానికి గత ప్రభుత్వం ఒక ధర కేటాయించి టన్ను కింత అని గమ్యం చేరుస్తామంటే, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వాగ్దానంగా ఉచిత ఇసుకను అందజేస్తామంటూ ఇసుక క్వారీలో అయితే 0 రూపీస్, అక్కడేమి కొనుగోలు చేసేది లేదు. అయితే ట్రాన్స్పోర్టు, ఇక్కడ దించడం, అక్కడ ఎత్తడం ఎన్ని కలిపి కొంత ధర ఉంటుంది. ఆ ధర గత ప్రభుత్వం కన్నా తక్కువ ఉండాలి. కానీ ఇక్కడ అంతకు మించి భారం పడుతుంది. కొన్ని చోట్ల గత ప్రభుత్వంలో అమ్మిన దానికన్నా డబల్ ధర పడుతుంది, కొన్ని చోట్ల 500 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. ఇట్లా మొత్తం మీద ధర అయితే పెరిగింది, తగ్గలే. ఉచిత ఇసుక కనపడడంలే. దీనికి ప్రజాప్రతినిధులే కారణంగా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వాళ్ళు స్టాక్ పాయింట్స్ దగ్గర ఏజెంట్లను పెట్టి అక్రమంగా వసూలు చేస్తూ రవాణా చేస్తున్న పరిస్థితి. అలా కాకుండా ఎవరైనా ఇసుకను అలా చేస్తే, డైరెక్ట్గా అమ్మితే వీళ్ళు వాళ్ళపై దాడులు చేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఒక సబ్ కలెక్టర్ జోక్యంతో ఇసుక మరలా అమ్ముకునే పరిస్థితి రావడము, లేదా బయటికి రావడము స్టాక్ పాయింట్ నుంచి, ఎమ్మెల్యే సాక్షాత్ ఎమ్మెల్యే గారు దానిపైన జరుగుతున్న అవకతవకల గురించి సమ్మతించడం మార్కాపురం నియోజకవర్గంలో సంచలనంగా మారింది. ఇది మిగతా నియోజకవర్గంలో కూడా వర్తిస్తుంది. దీన్ని ఖచ్చితంగా అందరూ గుర్తించాల్సిన అవసరం కూడా ఉంది. సో రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీటిపై దృష్టి సారించి ఇసుక అక్రమ రవాణా, ఇసుక అధిక ధరలపై ఉక్కుపాదం మోపితేనే ప్రజల్లో ఈ యొక్క ప్రభుత్వానికి గుర్తింపు ఉంటుంది, కూటమి ప్రభుత్వానికి. లేకుంటే కూటమి ప్రభుత్వం ఇసుక మాఫియా చేసే తప్పిదాలకు బలైపోయే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుందని పరిశీలకులు భావిస్తున్నారు. Thank you for watching Agni 24 talks.